స్వామి, స్థితప్రజ్ఞుడనగా ఎవరు? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. ఎవని యందు ప్రజ్ఞ అనగా చైతన్య శక్తి స్థితమై ఉన్నదో, అనగా దుర్వినియోగము కాకుండా రక్షించబడి ఉన్నదో అట్టివాడే స్థితప్రజ్ఞుడు. ఈ చైతన్య శక్తి సుఖదుఖములను భావోద్రేకములలో దుర్వినియోగము అగుచున్నది. ఈ సుఖదుఖములకు కారణము ఈ దేహముపైనున్న మమకారము మరియు ఈ దేహము వలన ఏర్పడిన నీ కుటుంబ బంధములపై కల మమకారము. నీ శరీరము మరియు నీ బంధువులు సుఖముగానున్నప్పుడు సుఖము, మరియు నీ దేహము నీ బంధువులు బాధపడినప్పుడు దుఃఖము అను పొంగుట కుంగుట ద్వారా నీ అమూల్యమైన చైతన్య శక్తి దుర్వినియోగము అగుచున్నది. ఈ మమకారములను త్యాగము చేయనంత వరకు దుర్వినియోగమును అరికట్టుటలో అన్ని యమనియమములు అగు ప్రయత్నములు వ్యర్థములే. ఈ మమకారములు తెగిపోవుట కేవలము వేద సత్యార్థమైన జ్ఞానమును సద్గురువు నుండి శ్రవణము చేసి తరువాత మననము ద్వారా వంట పట్టించుకున్నప్పుడే సాధ్యమగుచున్నది. ఇట్టి జ్ఞానమే ప్రజ్ఞ లేక ప్రజ్ఞానము అనబడుచున్నది. ఇట్టి జ్ఞానము నీ యందు నిరంతరము స్థితమైనప్పుడే నీవు నిజముగా స్థితప్రజ్ఞుడవు. ఇట్టి జ్ఞానము కలిగిన వాడు తన దేహమును రైలులో తాను కూర్చున్న ఒక సీటును వలె చూచును, మరియు తన కుటుంబమును రైలును వలె చూచును. సర్వజీవులను తన తోటి ప్రయాణికుల వలె చూచును. తన స్టేషను రాగానే సీటును, రైలును, తోటి ప్రయాణికులను విడిచి దిగిపోవుచున్నాడు. అట్టివాడు తోటి ప్రయాణీకుల సుఖదుఖములను వినుచున్నను నాలిక చివరి నుండి సంభాషణము చేయునే కాని మనస్సుకు పట్టించుకొనడు. అదే విధముగా స్థితప్రజ్ఞుడు తన శరీరము, కుటుంబము మరియు సర్వజీవుల యొక్క సుఖ దుఃఖములను గురించి మనస్సుకు పట్టించుకొనడు.
ఏలననగా మనస్సుకు పట్టించుకొన్నచో భావోద్రేకముల ద్వారా తన చైతన్య శక్తి వ్యర్థముగా ఖర్చు అవుచున్నది. దానిచేత శక్తిహీనుడై మరియు ఉద్రేకముల ప్రభావము చేత రోగి అయి జీవితాంతము చింతలతో కొట్టుకొనుచున్నాడు. అట్టివాడు స్వామి సేవను సమర్థవంతముగా చేయలేడు. కావున స్వామిని పరిపూర్ణముగా ప్రసన్నము చేసుకొనజాలడు. కావున బలము ఆరోగ్యము కలిగిన శక్తిమంతుడు బుద్ధిమంతుడు అగు హనుమంతుడు మాత్రమే సమర్థవంతమగు సేవ చేసి బ్రహ్మపదమును పొంది స్వామి యొక్క పరిపూర్ణానుగ్రహమును సాధించగలిగినాడు. ఆయన ఎట్టి జీవులతో బంధములను పెట్టుకొనలేదు. వాలిని సంహరించగలిగియు సుగ్రీవునకు అట్టి సాయమును చేయలేదు. కానీ రామకార్యమున రామాజ్ఞ లేకున్నను లంకను కాల్చి అసురులను చంపి వచ్చినాడు. కావున దుర్వినియోగమును అరికట్టి దాచిన శక్తిని స్వామి కార్యములో వ్యయము చేయుటయే సద్వినియోగము. ఇట్టి వినియోగము లేకుండా దాచిన శక్తిని లోభి యొక్క ధనమును దొంగలు హరించినట్లు మృత్యువు హరించును. కావున వ్యర్థమగును. రథము ధ్వజముపైనున్న హనుమంతుడే కృష్ణుడు బోధించిన స్థితప్రజ్ఞునికి చక్కని ఉదాహరణము. కృష్ణుడు కూడా దేహ బంధు మమకారములు లేనివాడే. కావుననే శిశుపాలుడు దూషించినను, కాలయవనుని చూచి తాను పరిగెత్తినను, జరాసంధుని ధాటికి పలాయనము చేసినను ఎట్టి అవమానమును భావించలేదు. మరియు పార్థుని పాదముల వద్ద సారథిగా ఉండుటలో అభిమానమును పొందలేదు. బంధువులగు కంసుడు, అభిమన్యుడు మొదలగు వారి మరణమును సంకల్పించినాడు. నారాయణుడైన తాను శివస్వరూపమున తన పుత్రుడైన మన్మధుని తానే దహించినాడు. ప్రాణప్రియమైన రాధను వదలి మరలా జీవితములో ఆమె ముఖమును చూడలేదు. సద్భక్తుడగు కుచేలునకు తన సంపదనంతయు త్యాగము చేసినాడు. సాత్వికుడగు ధర్మరాజు యొక్క విజయమునకు గాంధారి శాపమును పొంది తన కులము నాశనమైనను చెల్లించలేదు. ఈ విధముగా నారాయణ శివావతారములగు కృష్ణ హనుమంతులే పరిపూర్ణ స్థితప్రజ్ఞులు. సన్యాసులు హనుమంతుని, గృహస్థులు కృష్ణుని ఆదర్శముగా పెట్టుకుని స్థితప్రజ్ఞ స్థితిని సాధించవలెను. ఇట్టి స్థితిలో మరణము సైతము పాత వస్త్రమును వదలి కొత్త వస్త్రమును ధరించినట్లు భావించి ఎట్టి ఉద్రేకమును జీవుడు పొందడని గీత స్థిత్వా శ్యామంతకాలేపి.